అంటే
చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడి మనం ఎలా సరిపోతామండి?
అది కాదు మేడం గారు, ఆయన
అనూష గారు చెప్పండి.
ఓకే అండి, లేదు నన్ను అడగాల్సిందంటే అంబటి రాంబాబు ప్రెస్ మీట్ గురించి, ఆ క్వశ్చన్ గురించి నేనైతే క్లియర్ గా
అక్కడికే వస్తున్నాను అక్కడికే వస్తున్నాను వాళ్ళిద్దరు మాట్లాడడం ఆపేస్తే నేను అక్కడికే వద్దాం అనుకున్నాను. అయితే ఇప్పుడు మీరేంటంటే TDP కి మూలబలం కార్యకర్తలే కార్యకర్తలే మీరు మొదట్లోనే మాట్లాడారు, కార్యకర్తలే మన ప్రతినిధులు, మన ప్రజలకి అండగా అండగా ఉండేవాళ్ళు అని చెప్పేసి. అలాంటి కార్యకర్తలు వస్తుంటే మీరెందుకు వాళ్ళని దబాయిస్తున్నారు, అసహించుకుంటున్నారు అని చెప్పేసి ఈ మాట కూడా అంబటి ఇంతకుముందు మాట్లాడారు. మరి కార్యకర్తలు మా బలం అని ఎలా అంటున్నారు?
కాదు కాదు, వాళ్ళ సొంత పార్టీ విషయాల్ని పాపం బై మిస్టేక్ మా పార్టీకి ఏమైనా అప్లికేబుల్ చేస్తున్నారేమో కానండి. తెలుగుదేశం పార్టీ ఈ దేశంలోనే ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఒకే ఒక్క పార్టీ, కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించిన పార్టీ, కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టిన పార్టీ. ఈ రోజు కార్యకర్తకి కష్టం వస్తే మేమున్నామని చెప్పేసి పార్టీ తరపున ఆదుకునే పార్టీ ఏదైనా ఉంది అంటే కార్యకర్తకి సంక్షేమ నిధి, కార్యకర్తలకి ఇన్సూరెన్స్ చేయించిన పార్టీ, అతిపెద్ద స్థాయిలో ఇన్సూరెన్స్ అంటే ఈ రోజు కోటి పైగా ఈ రోజు సభ్యత్వాలు ఇక్కడ నమోదయ్యాయి అంటే అది కార్యకర్తకున్న నమ్మకం అండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఉంది, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కోసం ఉన్నారు. ఈ రోజు కార్యకర్తల కంచుకోట తెలుగుదేశం పార్టీ. పాపం వాళ్ళ యొక్క అంటే స్వవిషయం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారిని చాలా సార్లు చాలా మంది కార్యకర్తలు మిమ్మల్ని మీరు మమ్మల్ని రానియట్లేదు, మీ కోటరీ దాటి రానియట్లేదు, మీ తాడేపల్లి ప్యాలెస్ లోకి మమ్మల్ని ఎలో చేయట్లేదు, అట్లీస్ట్ కార్యకర్తల్ని కలవట్లేదు అని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా వేడుకుని అర్జించినవి చూసాము. సో నేను అంబటి రాంబాబు గారికి ఒకటే చెప్తా అండి, అప్పుడున్న అంటే ఏదైతే ఆ ఈరోజు అప్పుడున్న తెలుగుదేశం పార్టీ వేరు, ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వేరు అంటున్నారు కదా, అప్పుడు తెలుగుదేశం పార్టీని మిస్లీడ్ చేసిన మహా సంస్కారి మీ పార్టీలోనే ఉంది, లక్ష్మీ పార్వతి గారు. మేము ఆవిడ్ని ముసలం అనుకుంటామండి మా పార్టీలో. ఆ ముసలాన్ని ఈరోజు మీ పార్టీలోకే తెచ్చుకున్నారు. పాపం తెలుగుదేశం పార్టీకి ఏ ముసలాన్ని పంపించి మీరు అల్లకల్లోలం సృష్టించాలి అనుకున్నారు? ఆ ముసలాన్ని కార్యకర్తలండి, కార్యకర్తలు ఎదుర్కొన్నారు ఆ ముసలాన్ని. ఆఖరికి పార్టీ జోలికి వస్తే పార్టీని స్థాపించిన అధినాయకుడిని కూడా కాదు అనుకుని పార్టీని కాపాడుకుంది కార్యకర్తలు, ఇక్కడ లీడర్స్ ఎవరు కాదు.
అవును.
ఆ నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్స్కి వెళ్ళిన తర్వాత ఆయన్ని గెలిపించిన తీరు చూస్తే, ఆయనకి పట్టం కట్టిన తీరు చూస్తే అర్థమవుతుంది కార్యకర్తలందరూ కూడా ఆ రోజు ఆ ముసలాన్ని తరమాలనుకున్నారు. ముసలాన్ని తరిమాము ఈరోజు, ఆ ముసలాన్ని మీరు పెట్టుకున్నారు, మీరు ఎంజాయ్ చేసుకుంటున్నారు. పొరపాటున నాకు తెలిసి ఆవిడ స్థాపించిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతుందేమోనండి.
కే- ఆ తెలుగుదేశం పార్టీ గారి గురించి, ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ గురించి కాదు, లక్ష్మీ పార్వతి గారు స్థాపించుకున్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ మీకు తెలుసు కదా ఆయన పేరు. లక్ష్మీ పార్వతి గారు స్థాపించుకున్న పార్టీ పేరు ఎన్టీఆర్ తెలుగుదేశం. ఆ తెలుగుదేశం పార్టీ గురించి ఈ రోజు అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడేమో కానీ ఈ రోజు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం నిలబడ్డారు, పార్టీ కోసం అధినాయకత్వాన్ని మా మార్చుకున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోజు ఎన్నిసార్లు అండి వీళ్ళు వచ్చింది నాకు అర్థంగా అడుగుతాను. ఆ కారుమంచి రమేష్ గారు, ఏదో పెద్ద మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి గెలుస్తున్న పార్టీలా చెప్తారేంటి? నాకు అర్థంగా కాదు. మీ సిద్ధాంతాలతో ఏ పార్టీ ఏకీభవించడానికి రెడీగా ఉంది? Janasena కీర్తన గారిని అడుగుతాం. కీర్తన గారు, మీరు రెడీగా ఉన్నారండి YCP సిద్ధాంతాలని అంగీకరించడానికి? సార్ మీరు రెడీగా ఉన్నారా సార్ బీజేపీ నుంచి YCP సిద్ధాంతాలను అంగీకరించడానికి?
వాళ్ళు మీతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళు అంగీకరించరండి. రేపు పొద్దున మీకు ఇదే ఇదే Janasena
మిమ్మల్ని వెలివేశారయ్యా
కీర్తన గారు.
అనుష గారు.
సామూహికంగా.